అందరికీ నమస్కారం. పల్నాటి యుద్ధానికి చరిత్రలో ప్రత్యేక స్థానం ఉంది. రాజ్యకాంక్షతో కౌరవ పాండవులు జరిపిన మహాభారత యుద్ధం తీరును సాగింది. పదకొండు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో అనుగురాజు మహాదేవి చెర్లను అనగా నేటి మాచర్లను రాజధానిగా చేసుకుని పాలన ప్రారంభించారు. అనుగురాజు మృతితో సవతిపుత్రుల మధ్య విభేదాలు తలెత్తాయి. మలిదేవాదులు మాచర్లను రాజధానిగా చేసుకుని నాగమ్మ మంత్రిత్వంలో నలగాముడు పాలన చేపట్టాడు. ఈ క్రమంలోనే సరదాగా సాగిన కోడిపందాలు ఇరు రాజ్యాల మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న వైషమ్యాలు బట్టబయలు చేశాయి. పట్టుదలకు పోయిన ఇద్దరు రాజులు పదకొండు వందల డెబ్భై మూడు సంవత్సరంలో రాజ్యాలను పందాలుగా పెట్టి కోడిపోరును దిగారు. నాగమ్మ కుయుక్తితో గురజాల రాజ్యాన్ని గెలిపించి మాచర్ల రాజైన మలిదేవాదులు ఆయన మంత్రి బ్రహ్మన్న పరివారాన్ని అరణ్యవాసం పంపించారు. ఏడేళ్ల అరణ్యవాసం, ఏడాది పాటు అజ్ఞాతవాసం అనంతరం తిరిగి రాజ్యాన్ని కోరేందుకు అలరాజు ద్వారా జరిపిన సంధి విఫలమైంది. పదకొండు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో పల్నాటి యుద్ధం అనివార్యమైంది. ఈ యుద్ధంలో అరవై ఆరు మంది వీరనాయకులు, వందల సంఖ్యలో సైనికులు అసువులు బాశారు. వీరులను గుర్తు చేసుకుంటూ ఏటా నవంబర్లో ఐదు రోజుల పాటు ఆరాధనోత్సవాలు నిర్వహిస్తున్నారు. తొలి రోజు రాచగావుతో ప్రారంభమవుతుంది. తమ రాజ్యంలో వ్యాధులు ప్రబలినప్పుడు మరియు పరాయి రాజ్యాలపై యుద్ధాలకు వెళ్లే సమయంలో శక్తుల కోసం మేకపోతుల మెడను అప్పటి రాజులు నోటితో కొరికి బలిచ్చేవారు. అదే తీరును పల్నాటి యుద్ధంలో ప్రారంభం రోజున మేకపోతులను బలిచ్చి మాంసాన్ని గాల్లోకి విసిరి శక్తులను ఆహారంగా అందించేవారు. ఇటువంటి విసిరేటువంటి ఈ గాలిలో విసిరేటువంటి ఈ శక్తులకు ఆహారంగా అందించేటువంటి సాంప్రదాయం ప్రస్తుతము జంతు బలులపై నిషేధం ఉన్న కారణంగా అన్నం ముద్దలను పీఠాధిపతి అన్నంలో కుంకుమ కలిపి రక్తపు ముద్దలుగా చేసి శక్తులకు రాచగావు నిర్వహిస్తారు. ఇలా రాచగావుతో మొదటి రోజు ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగనే రెండవ రోజు రాయబారం. ఈ రాయబారంలో కోడిపోరులో రాజ్యాన్ని కోల్పోయిన మలిదేవ బ్రహ్మణల పరివారం అరణ్య అజ్ఞాతవాసాలను ముగించుకొని మాచర్ల రాజ్యాన్ని తిరిగి ఇవ్వాలంటూ గురజాల రాజు నలగాముడి వద్దకు రాయబారం చేయిస్తారు. రాయబారిగా వస్తున్న అలరాజు దారి మధ్యలో హత్యకు గురికావటంతో పల్నాటి యుద్ధం అనివార్యమవుతుంది. ఈ తతంగాన్ని కథాగానం చేస్తుండగా వీరుల వంశీయులు కత్తిసేవ చేస్తారు.
మూడవ రోజైనటువంటి ఉత్సవాలలో మందపోరు. మలిదేవ బ్రహ్మన్న పరివారం అరణ్యవాస సమయంలో నల్లమల అడవి ప్రాంతమైనటువంటి మండారి ప్రాంతంలో ఆవులను మేపేవారు. వాటిని వధించేందుకు వచ్చిన నాగమ్మ వర్గీయులతో లంకన్న భీకర యుద్ధం చేసి మృత్యువాత పడతాడు. విషయం తెలిసిన బ్రహ్మన్న పరివారంతో వచ్చి లంకన్నకు శంకుతీర్థమిచ్చి ముక్తి ప్రసాదిస్తాడు. కులమతాలకు అతీతంగా బ్రహ్మనాయుడు హరిజన గిరిజనులకు దేవాలయాల ప్రవేశాలను చేపట్టి సహపంక్తి భోజనాలు చేసినటువంటి విషయాన్ని కథాగానం చేస్తారు ఈ మూడవ రోజు. ఈ నాలుగవ రోజు ఉత్సవంలో కోడిపోరు. పల్నాటి యుద్ధంలో ప్రధాన ఘట్టమైన కోడిపోరు నిర్వహిస్తారు. బ్రహ్మనాయుడు సారథ్యంలో మాచర్ల రాజులు చిట్టిమల్లు కోడితో పోరుకు వస్తారు. నాగమ్మ నేతృత్వంలో గురజాల రాజు శివంగిడేగ పుంజుతో పోరుకు సిద్ధమవుతారు. నాగమ్మ కుయుక్తులతో శివంగిడేగను గెలిపించుకుని మాచర్ల పరివారాన్ని అడవులు పాలు చేస్తుంది. దీన్ని తెలిపేలా కథాగానం నాలుగో రోజు చేస్తారు. ఈ ఉత్సవాలలో ఐదవ రోజు కల్లిపాడు. పల్నాటి యుద్ధంలో ఉపయోగించిన వీరుల ఆయుధాలతో పీఠాధిపతి ద్వారా శంకుతీర్థం తీసుకుని యుద్ధక్షేత్రం వైపు వెళ్ళి అక్కడ పోతురాజు శిల వద్ద ఉంచిన తంగేడు మండలపై వాలిపోయి యుద్ధంలో మృతి చెందినట్లుగా చూపుతారు. ఈ ఘట్టంతో ఆరాధనలు, ఈ పల్నాటి ఉత్సవాల ఆరాధనలు ముగుస్తాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.